హాయ్ అండి, welcome back to our channel Mokshasai cooking and vlogs. ఇప్పుడు మనం గోంగూర చికెన్ ఎలా చేయాలో చూసేద్దాం రండి. పొయ్యి పైన పెనం పెట్టుకొని అందులో two spoons oil two spoons oil వేసేసుకొని అది బాగా హీట్ అవ్వాలి. హీట్ అయ్యాక అందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం దోరగా వేగాక గోల్డెన్ కలర్లోకి, లైట్ గోల్డ్ కలర్కి వచ్చాక పసుపు వేసుకోవాలి. నేను కొంచెం పసుపు వేసేసుకున్నాను. ఇప్పుడు ఇది బాగా వేగాక చికెన్ ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ని వేసి బాగా వేయించుకోవాలి. ఇది నేను జస్ట్ try చేశాను ఫ్రెండ్స్, అంతే. నేను ఇంతవరకు వండలేదు గోంగూర చికెన్, ఎలా ఉంటుందో అని try చేశాను. ఓకేనా? బొక్క బాగా మగ్గాక కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక్క టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని అది కూడా కొంచెం పచ్చివాసన పోయాక గోంగూర ముందుగా కడిగి పెట్టుకున్నాను. గోంగూర కడిగి పెట్టుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఓకేనా ఫ్రెండ్స్? అదే మన గ్రేవీ టైప్ కావాలంటే ఇదే గోంగూరని మిక్సీ పట్టేసి పోసుకుంటే అది గ్రేవీ లాగా ఉంటుంది, ఇంకా బాగా ముక్కకు పడుతుంది. నేను జస్ట్ try చేశాను కాబట్టి అలా చేశాను. ఇప్పుడు ఇందులో కారం వేసేసుకున్నాను. స్పూను టేబుల్ స్పూన్ మీద కొంచెం టేబుల్ స్పూన్ వేసేసి కొంచెం కారం వేసేసాను. ఉప్పు ఇందాకలే నేను చూపించడం మర్చిపోయా ఫ్రెండ్స్. ఉప్పు ముక్క మగ్గేటప్పుడే వేసేసాను. కొన్ని వాటర్ వేసేసి బాగా మగ్గించుకున్న తర్వాత ఉడుకుతున్నప్పుడు అందులో కొంచెం ధనియాల పొడి వేసాను. స్టవ్ ఆపేసి కొత్తిమీర చల్లేసుకుంటే మన గోంగూర చికెన్ రెడీ ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్ మరి.